ఈ చెట్టు పీకుదాం, ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఇక చూడండి, మనం చెట్టు పీకుతున్నా కూడా గట్టిగా ఉంటుంది. అంటే భూమి అనేది ఏంది, బాగా బండబారిపై గట్టిపడింది. అసలు పీకుతున్నా కూడా రావట్లా. ఏం సార్ ఎలా ఉంది సార్?
గట్టిగానే ఉంది.
మీరు పీకండి ఒకసారి,
గట్టిగానే ఉంది. గట్టిగానే ఉంది.
వస్తుందా?
గట్టిగానే అవును.
రావట్లేదు. అంటే మరి కింద మరి భూమి గట్టిగా ఉండటం వల్ల కింద ఆక్సిజన్ తగలదు. అప్పుడు కింద ఏమైంది, వేరు
తగలదు. వేరు వ్యవస్థ పుట్టదు తొందరగా.
కుళ్ళిపోయిద్ది.
కుళ్ళిపోతుంది.
కుళ్ళిపోయిద్ది. ఎందుకు? పైన వర్షాలు పడుతుంది, భూమి గట్టి పడుతుంది, కింద వేరు వ్యవస్థ కుళ్ళిపోతుంది.
అవును. కుళ్ళిపోతుంది.
మరి ఇక్కడ కింద వేరు వ్యవస్థ లేకుండా ప్రతి ఒక్కళ్ళు చెప్పేది పైన గ్రోత్ ప్రమోటర్స్ కొడుతున్నారు.
అవునవును. పైన
మరి గ్రోత్ ప్రమోటర్స్ కొడితే మరి వైరస్ తట్టుకుంటుందా?
తట్టుకోదు మరి.
తట్టుకోలేదు కదా. ఇప్పుడు మనకి ఇది కడ్డీ అనుకోండి, ఇంత మందం ఉంది కడ్డీ, ఇది కడ్డీ కొలిమిలో కాల్చి దీన్ని ఒక మోరెడు ఇంత సాగదీస్తే ఆరిన తర్వాత దీన్ని ఇది గట్టిగా ఉంటుందా?
గట్టిగా ఉండదు. పలుచ వంగిపోతుంది.
ఎందుకు వంగిపోతుంది?
మరి దాన్ని పట్టుతాం బారు చేసేసాం కొట్టి కొట్టిగా సాగదీసాం.
కొట్టి కొట్టి దీన్ని సాగదీసాం. సాగదీసేసరికి దీనికి ఏమైంది, దీనిలో ఉన్న స్ట్రెంత్ అనేది తగ్గిపోయి ఇలా పైకి కింద కనుకనే పెలుసుగా ఇరిగిపోయిద్ది.
తగ్గిపోతుంది. అవును. వంగిపోతుంది. అవును. అవును.
అదే ఇది స్టాండర్డ్గా ఇట్టుంటే
గట్టిగా ఉంటుంది.
మీరు ఎంతమంది ఇరగదీసినా కూడా ఇరిగిద్దా?
వంగినా ఇరగదు.
కొట్టినా కూడా వంగిద్దా?
వంగదు.
మరి ఇప్పుడు ఈ కొమ్మ కూడా మనకి ఎదగట్లేదని పైన సాగదీస్తున్నాం, ఏది ఈ గ్రోత్ ప్రమోటర్స్ కొట్టి అందులో కొడుతున్నాం, అదేమైంది, సాగిద్ది, కింద వేరు వ్యవస్థ లేదు.
అవునవును. పై మందు గ్రోత్ మందు. అవును. అవును. సాగుతుంది. వెనక కింద ఫుడ్ తీసుకుంటేనే గట్టిదనం ఉంటుంది.
అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇప్పుడు మొక్కకి వేరు వ్యవస్థ ఇంపార్టెంటా, పైన గ్రోత్ ఇంపార్టెంటా?
ఏరియా వస్తే ఇంపార్టెంట్ దేనికైనా.
ఏరు
వేరు వ్యవస్థ ఇంపార్టెంట్ దేనికైనా. మరి వేరు వ్యవస్థ లేకుండా పైన సాగదీస్తే మరి ఈ కొమ్మకి పెస్ట్ని కంట్రోల్ చేస్తుందా?
చేయదు.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టి పెట్టగానే మీ దాకా రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. సో ఈ మొక్క చూడండి, ఇది డల్లుగా వడబడిపోయింది. అంటే కింద ఫిజీరియం ఇలా ఏవైతే సొలాని ఈ బ్యాక్టీరియా చెడు కలిగించే బ్యాక్టీరియాస్ ఉన్నాయో ఇవి కింద స్ప్రెడ్ అవుతాయి. ఎందుకంటే మనకి కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకి మొక్కలన్నీ బాగున్నాయి, కానీ ఈ ఒక్క మొక్క డల్లుగా ఉంది చూడండి. అంటే ఇక్కడ ఏంది, కింద మనకి ఫిజేరియం సొలాని ఇలాంటి ఏవైతే చెడు కలిగించే బ్యాక్టీరియాస్ ఉన్నాయో వేరు చుట్టూ ఉండి డ్యామేజ్ చేస్తుంది. సో ఇక్కడ ఎప్పుడైతే కింద వేరు డ్యామేజ్ అయిందో కింద పైన వచ్చేసి మనకి ఫుడ్ అనేది తయారు చేసుకోలేదు. ఇది ఫుడ్ ప్రిపరేషన్ అనేది చేసుకోలేదు, ఫుడ్ ప్రిపరేషన్ ఆగిపోయింది పూర్తిగా. అంటే ఇక్కడ కింద డ్యామేజ్ ఉంది. అదేవిధంగా ఏంది, ఇక్కడ మనకి అధిక వర్షాలు పడటం వల్ల నేల అనేది గట్టిపడిపోయి కింద ఆక్సిజన్ వెళ్ళట్లేదు. ఎందుకు? మనిషికి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. పైన చెట్టుకి ఏం కావాలి? అందరికీ తెలుసు, కార్బన్ డైఆక్సైడే కావాలి. కానీ చెట్టు యొక్క వేరు వ్యవస్థకి ఏం కావాలి? ఆక్సిజనే కావాలి. ఇప్పుడు మనం నీటిలో మునిగి అలానే ఉండిపోతే చచ్చిపోతాం 10 నిమిషాలు ఆగితే. అలానే ఆక్సిజన్ కావాలి. ఇక్కడ ఏంది, భూమి అనేది గట్టిపడిపోయింది. ఇప్పటి వరకు మీరు ఇది ఎన్ని ఎకరాలు అండి? ఇది 3 ఎకరాలు.
3 acres.
ఈ 3 ఎకరాలకి ఇప్పటి వరకు ఎన్ని కట్టలు వేస్తారు కాంప్లెక్స్ కట్టలు?
ఒక 15 కట్టలు వేసినాం.
5 కట్టలు
5 కట్టలు చొప్పున 15 కట్టలు వేశారు 3 ఎకరాలకి.
అవును.
ఇది ఎన్ని రోజుల మొక్క?
ఇది 2 months.
2 months అవుతుంది.
60 రోజులు.
అంటే ఇది 60 రోజుల పంట. దీనికి ఇప్పటి వరకు ఎకరానికి 5 కట్టల కాడికి వేశారు. అంటే ప్రతిసారి మీరు ఏం వేసేవాళ్ళు?
ఒకసారి 14-35, ఒకసారి 20-20.
ఇవే వేసుకుంటూ వచ్చారు. మెగ్నీషియం వేసారా?
ఏలే
భూమిలో ఏమైనా మైక్రో న్యూట్రియన్స్ ఏమైనా పెట్టారా? న్యూట్రియన్స్ కూడా ఇవ్వలేదు.
ఏలే.
సో ఇప్పుడు మొక్కలు చచ్చిపోతున్నాయి కదా, ఇలా డల్లుగా వడబడ్డాయి, మీరు దీన్ని ఏమనుకున్నారు?
అవును అనుకుంటున్నాం.
విల్టే అనుకున్నారు. మరి దీనికి ఏం పోస్తున్నారు కింద?
మొన్న అయితే అది బ్లూ కాపర్ను సిఓసి కలిపి వేసా.
మీరు ఏం చదువుకున్నారండి?
నేను డిగ్రీ చదివా,
డిగ్రీ కంప్లీట్. మీ వయసు ఎంత?
29.
29. అంటే ఇప్పుడు వెనకటికి నాన్న వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అదే వ్యవసాయం, అంతేనా?
<laughs> అంతే.
తేడా ఏమైనా ఉందా?
లేదు.
లేదు. ఇప్పుడు వెనకటికి అందరూ నోకియాని చిన్న మొబైల్స్ కీప్యాడ్ టచ్ కీప్యాడ్లు ఎక్కువగా వాడేవాళ్ళు.
అవును, పెద్ద ఫోన్లు వచ్చినాయి, టచ్ ఫోన్ ఉన్నాయి, అంతమందికి ఉన్నాయి, అన్నీ టచ్లే.
ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఎంతమంది ఉంటే ఏమున్నాయి? టచ్ ఫోన్లే. అంటే టెక్నాలజీ మారింది, అందరూ అప్డేట్ అయ్యారు.
మారింది,
కానీ వ్యవసాయంలో
మారట్లే ఒక్కొక్కసారి
ఒక్కొక్కసారి కాదు, అసలు మారారా?
పూర్తిగా మారలేదు ఇంకా.
మారట్లే.
పూర్తిగా మారలేదు, 90% మారలేదు. అంటే ఇప్పుడు మీరు కాదు, మీ చుట్టూ కాదు, మీ జిల్లా కాదు, మీ ఎంటైర్ ఏపీ తెలంగాణ కాదు, మన భారతదేశంలో వ్యవసాయం చేస్తున్నారంటే ఎక్కువగా దేని మీద డిపెండ్ అవుతున్నారు మొక్క ఎదగడానికి? భూమిలో
ఈ మన మందు కట్టలే.
మందుకట్లే, రసాయనిక ఎరువులే, అంతకుమించి ఏమైనా ఉందా?
ఏం లేదు,
ఏమి లేవు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారు ఎక్కువగా? మందుకట్లే. అంటే ఎక్కడ చూసినా ఏం చెప్పినా కూడా ఒకటే, మందుకట్లు మందుకట్లు.
ఒకటే మందు కట్టలు, మందు కట్టలు.
ఒకసారి 14-35, ఒకసారి 20-20, ఒకసారి 3-15, 24 ఇవే.
20 20 28 10 26 అంత రసాయనాలు,
ఈ మూడిట్లో కామన్గా ఉండేది ఏంటిది? నత్రజని, భాస్వరం, పొటాషు.
పొటాష్
అంతేగాని అంకెలే మార్పు, అంతే కదా, అంతకుమించి ఏమైనా ఉందా?
అంతే, ఏం లేదు.
ఏమీ లేదు. కింద ఏంది కాంప్లెక్స్ అట్లా వేసి వేసి కింద గట్టిపడిపోయి కింద ఆక్సిజన్ దాంట్లో కింద కుళ్ళిపోయి ఈ ఫుజేరియం కానీ సొలాని కానీ ఇలాంటి బ్యాక్టీరియాస్ స్ప్రెడ్ అయ్యి మనకి రూట్ మొత్తం డ్యామేజ్ చేస్తుంది. కింద ఆక్సిజన్ లేదు కాబట్టి కింద అది కుళ్ళిపోతుంది.
డ్యామేజ్ చేస్తుంది,
ఇక్కడ చూద్దాం ఒకసారి, పీకినా కూడా రావట్లా చూడండి, మొత్తం కుళ్ళిపోతుంది.
కూలిపోతుంది.
ఇక్కడ కలర్ చేంజ్ అవుతుంది. అంటే కింద అనేది వేరు వ్యవస్థ అనేది లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారు సార్, ఇది
అవును.
డ్యామేజ్ వచ్చింది,
ये जैसे चोट लागी बेटा, वो जैसे को ये।
ఇది డ్యామేజ్. అంటే కింద అనేది వేరు వ్యవస్థ అనేది లేదు. గ్రోత్ రావాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చెట్టు ఎదగాలని డిఏపి లేదా భాస్వరం ఇవే వేస్తున్నారు. మరి ఇంకెలా అండి మనం వేసే బలం మందులు ఎంత ప్రమాదకరం. ఈ సంవత్సరం ఎక్కువగా ఏంది వైరస్ లేదంటే వేరుకులుడే వస్తుంది. ఎందుకంటే వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉంది, మనకి వర్షాలు అధికమవుతుంది, దీనివల్ల కింద ఆక్సిజన్ వెళ్ళట్లేదు, భూమి అనేది గట్టిపడుతుంది. ఈ సాయిలు గుల్లబారడానికే జియాక్సిల్ చెప్తున్నాం. ఒక 20 టన్నుల పశువుల ఎరువు ఎంతైతే కర్బన శాతం ఉంటుందో 20 కేజీలు geoxil.com వాడితే అంతకు మించి పనితీరు అనేది ఎక్కువగా ఉంటుందని మనకి సైంటిస్టులే చెప్తున్నారు. అంటే ఇది ఒక ఎకరానికి 20 కేజీలు వేసుకోవడం వల్ల నేల అనేది గుల్లబారిద్ది, అప్పుడు ఆక్సిజన్ అనేది వేరు వ్యవస్థకు అందిద్ది. అదేవిధంగా లెక్సా లేదా మైకాక్సిల్ ఇదంతా కింద వేరు వ్యవస్థని డెవలప్ చేస్తుంది. దాంతోపాటు ఏంది, మొక్క స్టాండర్డ్గా ఉండాలి అంటే మైక్రోన్యూట్రియన్స్ కూడా కావాలి. అందుకని ఎన్కాంబో ఎకరానికి ఒక 10 కేజీలు. అదేవిధంగా మనం ఆర్థోసిల్సిక్ ఉన్న promosa ఇస్తున్నాం. ఎందుకు? ఇండియాలోనే మొట్టమొదటిసారిగా తయారు చేసిన company Privi Life Science, OSA based అనమాట. ఇది ఎందుకు అధిక వర్షాలు పడ్డా కూడా కింద వేరు వ్యవస్థకి ఎటువంటి డ్యామేజ్ కాకుండా OSA ఉంటుంది. దాంతోపాటు ప్రోమ్ ఆర్గానిక్ రిచ్ ఫాస్ఫేట్ ఉంటుంది. ఇది దీన్ని ఏం చేస్తుంది? స్లోగా రిలీజ్ చేస్తుంది, మొక్కకి కంటిన్యూగా అందిస్తూనే ఉంటుంది. ఇచ్చిన DAP కానీ కాంప్లెక్స్ కానీ ఒకసారి వేస్తే వారం రోజులు ఉంటుంది దాని పట్టు, దాని తర్వాత దిగిపోయింది, మళ్ళీ మనం వేస్తూనే ఉంటాం. కానీ ఈ promosa ఏదైతే ఉందో స్లోగా అందుకుంటుంది, కంటిన్యూగా మొక్కకి ఇస్తూనే ఉంటుంది. అదేవిధంగా మనకేంటి కాంప్లెక్స్ కట్టలు ఒక ఎకరానికి 5 కట్టలు వేస్తారు కదా, ఆ కట్టలు బాగా పనిచేయాలన్నా కూడా బ్యాక్టీరియాస్ కావాలి. ఇప్పుడు మనకి నత్రజని పనిచేయాలంటే అజిటోబ్యాక్టర్ కావాలి. అదేవిధంగా మనకి భాస్వరం పనిచేయాలన్నా కూడా PSB లాంటి బ్యాక్టీరియాస్ కావాలి. అదేవిధంగా మనకి పొటాష్ పనిచేయాలన్నా కూడా KMB లాంటివి కావాలి, పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా. సో ఈ బ్యాక్టీరియా లేనిది మనం వేసిన 14-35, 3-15, 20-20 లేకపోతే ఇంకా వగేరా వగేరా ఇవన్నీ పనిచేయవు. సో ఇవన్నీ పనిచేయాలన్నా కూడా griffin ఒక ఎకరానికి 4 కేజీ. ఈ griffin దీనికి కావాల్సిన ఫుడ్ ఏంటి? ఈ బ్యాక్టీరియాస్కి కార్బన్ కావాలి, ఆర్గానిక్ మ్యాటర్. ఈ కార్బన్ కావాలి కాబట్టి మనం geoxol ఇస్తున్నాం. మరి ఇంకా ఏందండి, మొక్క స్టాండర్డ్గా ఉండటానికి మైక్రోన్యూట్రియన్స్ ఇస్తున్నాం, వేరు వ్యవస్థ బలంగా ఉండటానికి lexa mycoxol ఇస్తున్నాం. మరి ఇవి కాకుండా ఏ సోషల్ మీడియా కానీ ఎవరు చెప్పినా కూడా కింద వేరు వ్యవస్థ లేదు, గ్రోత్ లేదు, కింద మొక్క ఎదగట్లేదు కాబట్టి మనం ఈరోజు స్ప్రే చేస్తే 5 రోజులకి మంచిగా అబ్బా మంచి గ్రోత్ వచ్చింది, ఇట్లా గట్టు మీద నుంచి ఇలా నడుచుకుంటా పోతే అరే ఏదో మందు కొట్టారు మంచి గ్రోత్ వచ్చిందిరా అనుకుంటారు. మళ్ళీ గ్రోత్ వచ్చిన తర్వాత 10 రోజుల తర్వాత చూడండి ఏముండదు. నేనే ఉన్నాను, ఇప్పుడు మీకు త్రిప్స్కి మందు కొడితే ప్రొప్నోనిల్ కానీ జంపు కానీ పోలీస్ కానీ కొడితే అది త్రిప్స్ వరకే కంట్రోల్ అవుద్ది. దోమకి మందు కొడితే ఆ దోమే కంట్రోల్ అవుద్ది. మైట్స్కి ఏదైనా మందు కొడితే ప్రాపర్గేట్ ఎగ్జాథైజిక్ కానీ అది ఓన్లీ రెడ్ మైటే కంట్రోల్ అవుద్ది, గ్రోత్ అనేది రాదు. కానీ మీరు కొట్టే ముందు ఏదైతే ఉందో త్రిప్స్ మైట్స్ పోతుంది, దాంతోపాటు ఎందుకు గ్రోత్ వస్తుంది? నా 3-19 కానీ 3-20 కానీ NPK ఏమైనా ఇస్తున్నారా? లేదు. మైక్రోన్యూట్రియన్స్ ఏమైనా ఇస్తున్నారా? లేదు. మీరు ఏదైనా ఫుడ్ ఇస్తే అది గ్రోత్ వస్తుంది. మరి ఎందుకు గ్రోత్ వస్తుంది? ఈ లాజిక్ అర్థమైతే రైతు 100% మంచి వ్యవసాయం చేయగలుగుతారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.